మేయర్ గారికి, వరంగల్ మేయర్ గారికి, అనిల్ గారికి, కార్పొరేట్ చైర్మన్, ఈ ఈ అసెంబ్లీ ఎమ్మెల్యే గారికి, వేదిక మీద ఉన్న పద్మశాలి పెద్దలందరికీ కూడా, అదేవిధంగా పద్మశ్రీ అవార్డు గ్రహీతలందరికీ కూడా పేరు పేరు నమస్కారములు. ముఖ్యంగా గత పది సంవత్సరాల కళ ఐఐహెచ్డి కాలేజీ, ఈ కళాశాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి భారతదేశంలోనే మరి ఆరు కాలేజీలే ఉన్నాయి గవర్నమెంట్ సెక్టార్లో. అది కాకుండా మిగతా స్టేట్ గవర్నమెంట్ సెక్టార్లో ఒక ఏడు కాలేజీలు, మొత్తం పదమూడు కాలేజీలు ఉన్నాయి. ఈ రోజు భారతదేశంలో మన కాలేజీ రావడం అంటే మన చేనేత వర్గాలకు సంబంధించిన పిల్లలందరికీ అదృష్టం ఇది. ఈ రోజు ఈ రోజు జాయిన్ అయిన దాంట్లో దాదాపుగా నైంటీ పర్సెంట్ చేనేత కార్మికుల పిల్లలు ఉన్నారు. వారికి పిల్లలకి చదివిటమే కాకుండా వారికి స్టైఫండ్ రూపంలో కూడా వారి ఖర్చులు అయ్యేదానికి హాస్టల్ వసతి కూడా ఈరోజు కల్పించడం మా పద్మశాలి సమాజం నుంచి ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్, థ్రిఫ్ట్ ఫండ్ అనేది మరి గత ప్రభుత్వం మన తోటి బకాయిలన్నీ పెట్టి వెళ్ళిపోయింది, గత ప్రభుత్వంలో కూడా ఇవ్వలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చేనేతకి పెద్దపీట వేశారు. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే పెద్దపీట వేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు వారు ఈ జిల్లాల పర్యటనలో మీకు అండగా ఉంటామని చెప్పారు, జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు కూడా మనకు అండగా ఉంటామని చెప్పారు. దానికి అనుగుణంగానే ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల్లో మీకు మన ఏదైతే గతంలో బకాయిలు ఉన్నాయో రెండు వందల యాభై కోట్లు పౌరులు వారికి, తొంభై తర్వాత ఇరవై ఐదు కోట్లు చేనేత వారికి వెంటనే రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు థ్రిఫ్ట్ ఫండ్ ద్వారా ముప్పై ఆరు వేల నూట నూట ముప్పై మూడు మంది చేనేత కార్మికులకి ఈ రోజు తొంభై కోట్లని రిలీజ్ చేసిన ఘనత కూడా ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అదేవిధంగా ఈ రోజు చేనేత బీమా, చేనేత బీమా వచ్చే మరి ఎల్ఐసి వారికి మొన్ననే జాతీయ చేనేత దినోత్సవం రోజున మంత్రి గారు ఆరు కోట్ల చెక్ ఇచ్చారు. కానీ అది యాభై తొమ్మిది సంవత్సరాల వరకే వారికి ఎలా ఉంటది. మరి యాభై తొమ్మిది సంవత్సరాలు పైబడిన వారికి లేకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే వృత్తిలో ఎన్ని రోజులు ఉంటే ఎంతకాలం వారు వృద్ధి చేస్తే డెబ్బై ఐదు ఏళ్ళ, ఎనభై ఏళ్ళ, ఎనభై ఐదు ఏళ్ళ అంతవరకు కూడా మనకి చేనేత బీమా అవకాశం కల్పించారు. ముఖ్యంగా చేనేత చేనేత వర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది లక్షల మంది పద్మశాలులు ఉంటే ఒక లక్ష నుంచి నాలుగు లక్షల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా లబ్ధి చేకూరుతుందని మంత్రి గారు ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తే మనకి మన బీసీ వర్గాలకు సంబంధించిన అన్ని కులాలకి దాదాపుగా పదమూడు కార్పొరేట్ చైర్మన్ ఎలా చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారికి. దాంట్లో భాగంగా మనకి పద్మశాలకి ఈ రోజు కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాంట్లో నిధులు ఇవ్వడం ద్వారా మన వారికి ఎవరు ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్న వాళ్ళకి, మూట వ్యాపారం చేసే వాళ్ళకి, మరి చిన్న చిన్న చిరు వ్యాపారం చేసుకునే వారికి కార్పొరేషన్ ద్వారా లబ్ధి చేకూరుతుంది. అది ఎవరి వల్ల సాధ్యం కాలేదు, మన ముఖ్యమంత్రి గారి వల్ల సాధ్యమైంది. ముఖ్యంగా వీటన్నిటి తరఫున మన ముఖ్యమంత్రి గారికి పద్మశాలి సమాజం మొత్తం చప్పట్ల ద్వారా వారికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా మనకి మన చిరకాల కోరిక గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మన బాధలు తెలిసిన ముఖ్యమంత్రి గారు, మన బాధలు తెలిసిన మంత్రి గారు ఇప్పుడు మనకి ప్రభుత్వంలో ఉన్నారు. మరి వారికి రుణమాఫీ మనది ఎంతో కాదు, ముప్పై మూడు వేల కోట్లు రైతన్నులు చేసి దాదాపు నలభై మూడు లక్షల మంది రైతన్నలకి మరి అలా రుణమాఫీ చేసిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. దాంట్లో భాగంగా మన రుణమాఫీ జస్ట్ ముప్పై కోట్లు ఉంటుంది. మరి గౌరవ ముఖ్యమంత్రిని ప్రాధేయపడుతున్నాం. ఈ సందర్భంగా రుణమాఫీ కూడా మీరు ఆలోచించాలి సార్ అని ముఖ్యమంత్రిని కోరుతున్నాం. అదేవిధంగా ఉచిత కరెంటు దాదాపుగా రెండు వందల యూనిట్లని తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లో ఉచిత కరెంట్ ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మనం కూడా మన ఉచిత కరెంటు పొందుతున్నాం. మన పద్మశాలి బిడ్డలందరూ కూడా చేనేత కార్మికులు, నేత కార్మికులు అందరూ రెండు వందల యూనిట్లు పొందుతున్నాం. అదేవిధంగా మనకి ఏదైతే మగ్గాలు ఉన్నాయో వాటి పవర్ నుంచి మరి ఏదైతే పవర్ సబ్సిడీని లేదా పవర్ ఉచిత కరెంటుని ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రిని అర్థిస్తున్నాం. అదేవిధంగా మనకి పద్మశాలికి ఏదైతే సమైక్యలో మరి సమైక్యలు ఎలక్షన్ పెట్టగా గత ప్రభుత్వాన్ని మనం పట్టించుకున్న నాదులే లేదు. మనకి పేరుకే ఉన్నాం ప్రభుత్వం, కానీ పది సంవత్సరాలు ఏం పట్టించుకోలేదు. ఈ పది సంవత్సరాల్లో మనకి మరి సొసైటీకి ఎలక్షన్ జరగలే. ఈ ఎలక్షన్ చేయడం ద్వారా ఇలా పద్మశాలి ఏదైతే జాతి నుంచి, సమాజం నుంచి కొంతమంది నాయకులు సొసైటీ ఎలక్షన్ పెట్టడం ద్వారా వస్తారు సార్. దయచేసి తమరు ఎలక్షన్ పెట్టిస్తే పద్మశాలి సమాజం కూడా రాజకీయంగా ఎదుగుతుందని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు ఇంకా పెద్ద